అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఏడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి పడుతున్నాయి అనే వివరాలని కూడా తెలియజేస్తాను. ఇక వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కొద్దిసేపటి క్రితమే మనకు గతంలో ఎవరైతే rythu bharosa pm kisan పథకాలకు అప్లై చేసుకుని గతంలో డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమౌంట్ అయితే విడుదల చేసిందండి. ఇక వారందరి ఖాతాల్లోకి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంటే గతంలో అప్లై చేసుకుని కూడా ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోని కారణంగా, ఇలా అనేక రకాల కారణాల చేత ఎవరికైతే డబ్బులు ఆగిపోయాయో అటువంటి వారందరికీ కూడా rythu bharosa కింద మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు పడుతూ ఉన్నాయండి పదిహేను విడత. ఇక ఈ డబ్బులను రీసెంట్గా గత రెండు నెలల ముందైతే విడుదల చేయడం జరిగింది. అప్పటి నుంచి చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. అలాగే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కూడా అప్పట్లో డబ్బులు పడలేదు. అటువంటి వారందరికీ కూడా మనకు ఇప్పుడు rythu bharosa కింద ఏడు వేల ఐదు వందలు, pm kisan కింద పదిహేను విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇది మనకు తాజాగా రైతులకు సంబంధించి వచ్చిన సమాచారం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది. అలాగే షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.